అరే అవును, ఇలా బాగా బోర్ కొడుతుంది, ఏమన్నా ఆట ఆడుకుందామా? ఇలా క్లైమేట్ చల్లగా ఉన్నది కాబట్టి క్రికెట్ ఆడుకుందాం.
అరే మీరందరూ క్రికెట్ ఆడతారాట కదరా? అవునా? మేము కూడా ఆడతాం.
సరే.
సరేరా, నువ్వు నేను చూసుకుందాం రా.
సరే, చూసుకుందాం.
అరే ఎవరెవరు కోరుకుంటారా? వీళ్ళందరూ ఎంత కోరుకోర్రా?
అరే మీరు అందరూ ఒక లైన్లోనే రావాలి. ఎవరు కోరుకుంటారో వాళ్ళు వెనకాలకు రాలి. సరే.
నువ్వు కోరుకో. అది
అరే వెనకాల ఇది దాచిపెట్టి తీస్తా, ఏ చేయాలి ఉందో చెప్పాలి. ఎవరు కరెక్ట్ చెప్తారో వాళ్ళు కోరుకోవాలా? ఏ చేయాలి కోరుకోవాలా? అరే కోరుకున్న వాళ్ళు కోరుకున్న అంటే ఎవరు ఎవరు ఎవరి టీంలోకి పోతారో వాళ్ళు వెనకాలకు రాలి. కోరుకో.
అబన్న, సందీపన్న, సాతికన్న, పప్పన్న, రుద్రన్, మా తమ్ముడు.
అరే అమ్మట్లతోటి కూడా వస్తాను కదా అన్న, మూలకు పడేద్దాం. అరే అమ్మలతో అంటే రెండు దిక్కులు ఆడతాడు కదా. అరే అమ్మలతో ఏం లేదు, వాళ్ళనో నిన్నో వేసుకుందాం రా.
సరేరా.
సరేరా సరేరా. అరే దారా మా టీం.
శివ, నువ్వు మా దీనికి రారా.
అరే కిట్టుబాబు చాలా అవుతుంది, వాళ్ళు ఎట్లా వేసినా టాస్ వేయాలి.
సరేరా.
ఓ బాబు
చెప్తారు మీరు
క్రికెట్ ఆడతాను.
అంతేనా?
దాసత్తా.
నువ్వు టాస్.
టాస్ వేయాలా? నేను ఎవరెవరు క్యాప్టెన్ ఎవరు?
అయ్యో
నువ్వు క్యాప్టెనా?
నువ్వు కాదా పోరా.
క్యాప్టెన్ ఎవరు మీ దాంట్లో?
నేను
నీ దాంట్లో క్యాప్టెన్ నువ్వా?
నేను
ఓకే, టాస్ వేయన్నా? ఓకే, నేను చెప్పినట్టు వినాలా మరి?
సరే సరే సరే.
ఓకే.
ఓకే.
ఓకేనా? ఎటు అటు ప్లేయర్స్ అటు పోరి, క్యాష్ అండ్ ఇద్దరు ఈడ ఉండ్రి. మీరైతే క్యాష్ అండ్. ఓకే, నీకు ఇటు కావాలన్నా ఇటు కావాలన్నా ఎవరో ఏది కావాలి?
నాకు ఇటు.
ఓకే ఓకే, నేను ఇట్లా టాస్ ఎత్తున్నా. ఓకే, ఇటు పడతాను. ఇది ఎవరిది? నీదా? ఇది నీకు. ఓకే, ఇటు పడితే నీది. ఇట్లా బోర్ల బొక్కలు పడితే ఇట్లా బోర్ల బొక్కలు పడితే నేను చెప్తా. ఓకే రైట్.
ఓకే.
ఏనా
అయ్యి అయ్యి.
దూరం ఉంటుంది మీరు దూరం.
అరే మళ్ళా కిట్టు బాబుకి ఛాన్స్ వచ్చిందా? అవునరా. ఎంత?
నేను చెప్తా ఇక, నాదే కదా అది.
ఇది బోర్ల బొక్కలు పడ్డా కాబట్టి నాకు ఛాన్స్ వచ్చింది. ఓకే, సో ఇప్పుడు నేను చెప్తా. ఓకే, మీరు ఎవరు ఫీల్ కావద్దు, ఎవరు ఏడవద్దు, ఎవరు బాధపడద్దు. అందరం కలిసి ఆడదాం. ఓకే, అందరం దోస్తులం, మన అందరం దోస్తులం. అట్లా ఆరపోర కొట్టకూడదు దయచేసి. ఓకే రైట్, దారి ఆడదాం, దారి, let's play.
ఓకే Okay.
అరే కిట్టు బాబు కావాలని ఇట్లనే చేసిండ్రా. పోయినసారి కూడా అట్లనే అందరు చేసిర్రు. ఈసారి ఏమో ఒప్పుకున్నాం, నెక్స్ట్ సారి ఆడొద్దురా. సరేరా?
మీ డిస్కషన్ అయిపోయిందా రా?
అయిపోయింది.
ఓకే, నేను చెప్తా ఇవ్వాలి అనేది. ఓకేనా? వేదాంశ్ ఆడదా? ఫస్ట్ ఆడదు. Okay, Vedansh first batter. Okay right, నువ్వు బౌలర్.
Bowling bowling. అరే నువ్వు నేను బెట్ గుర్తుంది కదా, 500 గుర్తుందిరా, చూసుకుందాం. సరేరా.
అరే సరే, 500 500 బెట్టుగా ఇది మీ దగ్గర ఉంటే ఖర్చు అవుతాయి. ఇంత ఆడుకోక మీకు అటు ఇటు పోతే మళ్ళీ నేను ఇస్తా. ఓకేనా? నాకు ఓకే, ఆట అయిపోయినాక ఎవరికి వెళ్తే అలాగే ఇస్తా 1000 రూపాయలు. ఓకే రైట్, మనకు వచ్చింది పైసలు చెప్పండి.
అరే మన టీం, నా టీం వాళ్ళు అందరం కూర్చున్నాం. అవన్నీ నేను ఫస్ట్ ఇస్తాం రా.
సరేరా.
సరేరా.
అరే మన ఇద్దరమే గారు ఓపెనర్స్. అరే టీం రా, మీ ఇద్దరు మా ఇద్దరు ఇట్లా లెవెల్ అవుట్ అయినా మీరు అందరు మంచిగా ఆడాలి, సరేనా? ఎట్లయినా గెలవాలి మ్యాచ్. 500 బెట్టు.
సరే బాలిరా.
మనం
అరే చోటు, నువ్వు అక్కడ నిల్చోపోరా. తప్పన్న నువ్వు బౌలింగ్. అన్న నువ్వు అక్కడ నుంచి బాగున్నా, నువ్వు అక్కడ నుంచి. అరే మా ఫీల్డింగ్ సెట్ అయిందిరా, మీ బ్యాటింగ్ కూడా సెట్ అయ్యిరా. ఎప్పుడో సెట్ అయిందా, మీరే చూసుకుందాం దా. చూసుకుందాం రా, 500 రెడీ చేసుకోర్రి.
అరే ఈ రెండు బాల్ కూడా మింగుతావారా? కొంచెం గట్టి కొట్టు.
కొడతా ఇప్పుడు 6 కొడతా.
రన్స్ వద్దా? 500 పెట్టు.
అరే మా మంచి కదరా, ఇప్పుడు అవుట్ అయినా. అరే చి గిట్ల అవుతాయినా సాత్విక్, నువ్వన్నా మంచిగా ఆడుకోరా.
అరే సాత్విక్ మంచిగా కొట్టు, స్కోర్ జీరోనే. ఒక వికెట్ ఓడగొట్టిండు ఆల్రెడీ వేదాంశ్ ఆడు. అరే నువ్వు కూడా మింగుతావేంద్రా లెక్క? ఇంకా రెండు బాల్ రా, ఇంకా రెండు బాల్ రా, కొంచెం కొట్టు.
అరే అభి, నువ్వు కూడా మంచిగానే ఆడతావు కదా, గట్టిగా కొట్టచ్చు కదా రా.
కొట్టచ్చు, సరే రా, ఆడతా. సరే రా.
అన్నా అంటే.
అరే కొట్టలేదు. ఏరా.
స్టార్ట్.
అరే మనం ఏమో అనుకున్నాం కానీ మంచిగానే కొట్టిండ్రా వీళ్ళు.
అరే మా స్కోర్ 24 రా, మీరు 25 కొడితే విన్నురా.
సరేరా.
చూద్దాం.
అరే, వికెట్లు ఏంట్రా పిట్టలు వేసినట్లు ఎత్తానే? ఇక నువ్వు ఒక్కడివే ఉన్నావు కదరా, నువ్వన్నా మంచిగా ఆడు.
సరేరా.
నిన్నే నమ్ముకొని ఉన్నా కదరా, నువ్వు అట్లా అవుట్ అయినావు ఏంట్రా?
చెయ్యి విరిగిందిరా, లేకపోతే విన్నావు కాదు.
అదే నీకు బాడీ ఎక్కువ, బ్యాటింగ్ తక్కువ కదా.
సరేరా, మ్యాచ్ చూసుకున్నాను.
ఓకే.
అరే, ఈడు ఒక్కడే ఉన్నాడు, ఈయన అవుట్ చేసినాం అనుకో మ్యాచ్ మనదే. అలా టీం ఈడు ఒక్కడే ఆట ఆడేటోడు.
అరే, ఇది ఈజీ అవుట్ అవుతారా? గంత పెద్ద అన్ననే అవుట్ అయింది, ఈజీ అవుట్ కారా?
అయితారా పిచ్చి. మంచిగా రా బౌలింగ్, మంచిగా, మంచిగా.
ఓ గిటానా, వాళ్ళు బెట్ పెట్టుకున్న పైసలు ఉన్నాయి కదా, పోదాం పా, బాగా
ఉన్నాయి. అంతే అంటావా?
కూర్చుందాం పా, చిల్ అవుతాం.
అంతా చెప్పకు మరి.
సిగరెట్ వెళ్ళిపో.
సరే.
ఆపు, ఆపు, ఆపు.
అరే, ఇంకొక ఒకటే బాల్ ఉన్నదిరా, కొడితే గెలుస్తాం. ఒక బాల్ నాలుగు రన్ రావాలి, చూసుకో నువ్వే. లేకపోతే వాళ్ళు గెలుస్తారు.
ఏయ్.
అరే, మేము మ్యాచ్లో గెలిచినాం కదా, డబ్బులేవిరా? అరే, మన ఇద్దరం ఎప్పుడో బాబుకి ఇచ్చినాం కదరా, నువ్వే పోయి బాబా అడుగుకో. అన్న, కిట్బాబు ఇచ్చిన.
ఆపిగా.